Yadadri Lakshmi Narasimhaswamy ఆలయంలో ఆలయ నిర్వాహకులు మంత్రుల పట్ల కూడా కుల వివక్ష ప్రదర్శించారు. ఇంతకంటే దారుణం ఇంకేముంటుంది? ఆధునిక సమాజంలో ఉన్నాం మనం. భారత రాజ్యాంగాన్ని అమలు జరపవలసిన బాధ్యత ఈ దేశ పౌరులందరి మీద ఉన్నది. ఆలయాన్ని సందర్శించినటువంటి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, ఇతర మంత్రుల విషయంలో ఆలయ నిర్వాహకులు అనుసరించినటువంటి విధానం చాలా ఆందోళనకరంగా ఉన్నది. ముఖ్యమంత్రి దంపతులకు మరికొంతమంది మంత్రులకు కుర్చీలు వేశారు. ఉప ముఖ్యమంత్రి Batti Vikramarka, దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ వీరిద్దరికీ మాత్రం పీటలు వేశారు. ఇదేం పద్ధతి? Batti Vikramarka దళిత నేపథ్యం నుంచి వచ్చిన మంత్రి మనందరికీ తెలుసు. కొండా సురేఖ వెనుకబడిన తరగతులకు చెందినటువంటి వ్యక్తి మనందరికీ తెలుసు. అంటే లక్ష్మీనరసింహస్వామి ఆలయంలో ఈరోజు వర్ణ వివక్ష పాటిస్తున్నారనేది కనబడతాం. మనుధర్మశాస్త్రం చెప్పేటువంటి కుల వివక్ష పద్ధతులను, కుల వ్యవస్థ పద్ధతులను పాటిస్తున్నట్టు కనబడుతుంది. చివరకు మంత్రులకు కూడా ఈ అవమానం తప్పలేదు. ఇంతకంటే ఆందోళనకరమైన విషయం మరి ఏముంటుంది? సాక్షాత్తు ముఖ్యమంత్రి సమక్షంలో ఆలయ నిర్వాహకులు ఇలాంటి చర్యలకు బరి తెగించడం ఆక్షేపణీయం. సీరియస్గా అందరూ పరిగణించాల్సినటువంటి విషయం. మరో విషయం, ఆలయ నిర్వాహకులు తప్పు చేస్తున్నప్పుడు మిగిలిన మంత్రులు కొంత హుందాగా వ్యవహరించి ఉండాల్సి. ప్రోటోకాల్ ప్రకారం మన ముఖ్యమంత్రి తర్వాత ఉప ముఖ్యమంత్రి కూర్చుని, ఆ తర్వాత వెళ్ళింది దేవాలయానికి, అందుకని దేవాదాయ శాఖ మంత్రిని కూర్చోబెట్టి మిగిలిన సీట్లలో మిగిలిన మంత్రులు కూర్చుని ఉంటే వారికి కూడా హుందాగా ఉండేవారు. అప్పుడు తేలేది ఆలయ నిర్వాహకులు ఆ మిగిలిన మంత్రులను పీటల మీద కూర్చొనిచ్చేవారా లేదా వారికి కూడా కుర్చీలు తీసుకొచ్చి వేసేవారా? అప్పుడు తేలేదు. చాలా సీరియస్గా పరిశీలించాల్సిన విషయం. ఇప్పుడు తర్వాత చూస్తే Batti Vikramarka గారు నేను కావాలనే పీట మీద కూర్చున్నా అని చెప్పేసి అన్నట్టుగా వార్త వచ్చింది. మరి కొండా సురేఖ గారు ఎందుకు పీట మీద కూర్చున్నారు? కావాలనే కూర్చున్నారని అనుకుందాం. వారిద్దరే ఎందుకు కావాలనే కూర్చున్నారు? వారిద్దరికీ భక్తి ఉన్నదా, మిగతా వాళ్ళకు లేదా? ఇదంతా కూడా సర్దుబాటు చేయడం కోసం చెప్పే మాట తప్ప అది వాస్తవం కాదని ఎవరికైనా అర్థమయ్యే విషయం. నాకు వివక్ష చూపించారు అని ఉప ముఖ్యమంత్రి స్థాయిలో Batti Vikramarka గారు చెప్పడం ఇబ్బందికరం. తన మంత్రివర్గానికి, తన ప్రభుత్వానికే ఇబ్బందికరం. అందుకని తాను చెప్పడానికి సిద్ధపడకపోవచ్చు. కొండా సురేఖ గారి విషయం కూడా అంతే.
కానీ ఇది ఏ సమా ఏ ఏ సంకేతాలు ఇస్తున్నది రాష్ట్ర ప్రజానీకానికి? ఒకవైపు దేశంలో బీజేపీ మనువాద సంస్కృతిని పునరుద్ధరించే ప్రయత్నం చేస్తున్నది, కుల వ్యవస్థను బలోపేతం చేసే ప్రయత్నం చేస్తున్నది. దాన్ని ఎదుర్కోవలసినటువంటి స్థితిలో మిగతా రాజకీయ పక్షాలు ఉన్నాయి. సాధారణ ప్రజలు కూడా ఈ వివక్షకు వ్యతిరేకంగా ప్రజాస్వామ్య విలువల కోసం పోరాడవలసినటువంటి సందర్భం. ఇలాంటి సమయంలో సాక్షాత్తు ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మరికొంతమంది మంత్రులతో కలిసి ఒక ఆలయం సందర్శించిన సమయంలో ఆలయ నిర్వాహకులు ఇంత బరితెగించి వివక్షను పాటించడం అంటే ఎక్కడి నుంచి వచ్చింది వాళ్ళకి ధైర్యం? రాజ్యాంగాన్ని కూడా ఖాతరు చేయకుండా, చట్టాన్ని కూడా ఖాతరు చేయకుండా, మంత్రులు ముఖ్యమంత్రులు అనే విషయం కూడా పరిగణనలోకి తీసుకోకుండా వారు ఏం చేసినా చెల్లుబాటు అవుతుంది అనుకుంటున్నారా? తెలంగాణ ప్రజలు ఈరోజు ఈ వివక్షను వ్యతిరేకించాల్సిన అవసరం. రాష్ట్ర ప్రభుత్వం కూడా తక్షణం విచారణ జరిపించి బాధ్యుల మీద చర్య తీసుకోవడం అవసరం. సర్దుబాట్లు చేయడం మంచిది కాదు, సర్ది చెప్పుకోవడం ఉపయోగకరం కాదు, నష్టం చేస్తుంది. Batti Vikramarka గారు ఏదో సర్ది చెప్పుకొని సర్దుబాటు చేసే ప్రయత్నం చేస్తే సరిపోదు, అది సమాధానం కాజాలదు. చూద్దాం ఏం చేస్తుందో ప్రభుత్వం.